హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఎంత స్పెషల్ అంటే బోండాలు అయితే చేద్దాం అనుకుంటున్నాం. బయట అయితే వాన పడతా ఉంది, సాయంత్రం అయితే నాలుగు అయింది. సరే వేడి వేడిగా ఏమైనా చేసుకుందాం అనిప అనిపించింది. అందుకోసం వచ్చేసరికి బోండా అయితే చేద్దాం అనుకుంటున్నాము. ఇది వచ్చేసరికి దోసపిండి. ఇప్పుడైతే దోసపిండితో బోండాలు అనేది అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇందుకోసం వచ్చేసరికి కొద్దిగా దోసపిండి అయితే తీసుకున్నాను. ఒక ఎర్రగడ్డ, ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి నీట్గా క్లీన్ చేసి సన్నగా కట్ చేసుకున్నాను. ఒక ఎర్రగడ్డ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసి అయితే ఇప్పుడు ఈ దోసపిండిలో వేసేస్తున్నాను. అంతలోకి గ్యాస్ ఆన్ చేసి కడాయిలు పెట్టి డీప్ ఫ్రైకి అయితే సరిపడా నూనె అయితే పోసాను. మనం ఈ పిండి కలుపుకునేసరికి నూనె అయితే వేడవుతుంది. ఇందులో వచ్చేసరికి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కొద్దిగా, ఇందులో వచ్చేసరికి కొద్దిగా అయితే ఒక చిటికెడు వంట సోడా అయితే తీసుకున్నాను. చిటికెడు వంట సోడా అయితే వేసుకొని ఒక అరకప్పు అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నాను. శనగపిండి అన్నా వేసుకోండి, లేదా మైదా అన్నా వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి తీసుకుంటున్నాను. ఇది అనేది బాగా మెత్తగా అయితే ఉండలు లేకుండా అయితే మెత్తగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది మరి గట్టిగా ఉండకూడదు, మరీ అనుగ్గా ఉండకూడదు, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడైతే నూనె అయితే వేడైంది. ఇప్పుడైతే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం బోండాలు అనేది వేసుకోవచ్చు. అలాగే నూనె అనేది కూడా మరి వేడిగా అయితే ఉండకూడదు. అది ఎక్కువ నూనె కాలిందంటే మనకు బోండాలు అనేది పైన మాత్రం బాగా కాలిపోతే లోపల పిండి అనేది ఉడకదు. నూనె కూడా కొంచెం లైట్గానే ఉండాలి. ఇప్పుడైతే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో బోండాలు అనేది వేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసరికి ఇవైతే ఒక సైడ్ అయితే కాలిపోయినాయి, ఇంకో రెండో సైడ్కి అయితే తిప్పుకుందాము. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోండి, కొంచెం నిదానంగా అయితే తిప్పుకోండి. మళ్ళీ నూనె అనేది పైన పడకుండా అయితే ఉంటుంది. కొంచెం నిదానంగా అయితే తిప్పుకోవాలి. చూసారు కదా, ఫైనల్గా అయితే మనకు బోండాలు అనేది రెడీ అయిపోయింది. ఈ కలర్కి అయితే రావాలి. ఇప్పుడైతే అన్నీ అయితే తీసేసుకుంటున్నాను వేరే గిన్నెలోకి. ఇప్పుడు వచ్చేసరికి ఆ మిగిలిన పిండి కూడా అయితే వేసేస్తున్నాను మళ్ళీ బోండాలు. ఇప్పుడైతే మనకైతే బోండాలు అనేది రెడీ అయిపోయినాయి. చూసారు కదా, సాయంత్రం పూట ఇలా వేడి వేడిగా బోండాలు అనేది చేసుకున్నాము. వానకి బోండాలకి కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇప్పుడైతే ఇవి సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మాకు నచ్చినట్టు కారం కానీ చట్నీ కానీ దేనితోనైనా మనం తినొచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.